హలో అండి, జున్ను అంటే ఎంతమందికి ఇష్టం ఉంటుంది చెప్పండి? చాలామందికి ఇష్టమే ఉంటుంది కదా. నాకైతే చాలా ఇష్టం అండి. మీరు ఎంతమందికి ఇష్టం ఉందో కామెంట్ చేయండి. జున్నును ఈజీగా టేస్టీగా ఎలా చేయాలో చూపిస్తాను, చూసేయండి. ముందుగా ఒక హాఫ్ లీటర్ జున్ను పాలు, అలాగే సమానంగా హాఫ్ లీటర్ నార్మల్ పాలు తీసుకొని ఒక గిన్నెలో పోసుకోవాలండి. రెండింటిని ఇలా పోసుకున్న తర్వాత మీకు స్వీట్ సరిపోయేలాగా బెల్లాన్ని వేసుకోవాలండి. మీరు తక్కువగా తింటే తక్కువ వేసుకోవచ్చు, లేదంటే సరిపడా బెల్లం తురుము వేసుకొని తర్వాత వాతం చేయకుండా కొద్దిగా మిరియాల పొడి, అలాగే ఉప్పు, మంచి ఫ్లేవర్ కోసం యాలకుల పొడి వేసుకొని బాగా కలుపుకోవాలండి. బెల్లం అంతా మొత్తం కరిగిపోయేలాగా కలుపుకున్న తర్వాత ఒక గిన్నెను పెట్టుకొని స్ట్రైనర్ పెట్టి మొత్తాన్ని వడకట్టుకోవాలండి. ఇలా పైన మిగిలిపోయిన ఎక్స్ట్రా అంతా పక్కకి వెళ్ళిపోతుంది. తర్వాత ఒక బాండిని పెట్టుకొని అందులో నీళ్లు పోసి వడగట్టుకున్న జున్ను పాల గిన్నెను పెట్టుకొని మూత పెట్టి ఒక 20 నుంచి 25 నిమిషాలు ఉడికిచ్చారంటే ఇలా చాకు గుచ్చి చూస్తే పాలు అంటుకోకుండా వస్తే జున్ను రెడీ అయిపోయినట్టండి. తీసి పక్కన పెట్టుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని టేస్ట్ని ఎంజాయ్ చేయటమే అండి. చూసారా ఎంత బాగా వచ్చిందో, సాఫ్ట్గా వచ్చిందండి, టేస్టీగా ఉంది. Thank you for watching. Subscribe.